Allu Arjun Pushpa 2 సినిమాకి ఎవరు పోటీకి వస్తారో నేను చూస్తా అంటూ షాకింగ్ కామెంట్స్ చేశారట సురేఖ. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. మరి సార్వత్రిక ఎన్నికల్లో అల్లు అర్జున్ చేసిన పనికి మెగా ఫ్యామిలీ మాత్రం ఎవరు సహకరించొద్దు. కానీ మరి జరిగి దాదాపు 3 నెలలు కావస్తుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మెగా ఫ్యామిలీ మరి వారిపై సెటైర్లు వేయడమే తప్ప సపోర్ట్ చేసిన నేపథ్యం అయితే లేదు. అయితే ఈ నేపథ్యంలో మెగాస్టార్ చిరంజీవి భార్య మరి సురేఖ కూడా మాట్లాడుకొస్తూ, మరి అల్లు అర్జున్కి ఎవరు పోటీ వస్తారో నేను చూస్తా, తను సినిమా ఖచ్చితంగా తీయాలి, దానికి సంబంధించి షూటింగ్ కూడా జరగాలి, 99% షూటింగ్ అయితేనే మరి సినిమా త్వరలో ముందుకు వస్తుంది. కానీ ఎందుకు పుష్ప 2 విషయంలో అలా చేస్తూ ఉన్నారు? పుష్ప 2 రిలీజ్ కావాలి, నా మేనల్లుడు కాబట్టి ఖచ్చితంగా రిలీజ్ కావాలి, మాకు తనపై ఎలాంటి కక్ష సాధింపు అయితే లేదు, తను ఎలా ఆలోచిస్తున్నాడో మాకైతే తెలియదు. మేమైతే చాలా వరకు మా రిలేషన్కి సంబంధించి అందరూ దగ్గరగా ఉండాలని చూస్తాము. కానీ మరి అల్లు అర్జున్ ఇలా ఆలోచిస్తాడని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. తన విషయమై మేమేమి జోక్యం చేసుకోవట్లేము, తనకు నచ్చినట్టుగా తీసుకొనివ్వండి, తనకు నచ్చినప్పుడు రిలీజ్ చేసుకొనివ్వండి. కానీ ఇలా మా మీద అభండం వేస్తే మేమైతే తట్టుకోలేమంటూ కూడా మరెవరు పోటీకి రావద్దు తనకి అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేసినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మన మెగాస్టార్ చిరంజీవి భార్య సురేఖ.